వారాహీమాత విశ్వాన్ని పాలించే పన్నెండు రూపాలు. వారాహీమాత ఒకే అమ్మవారు అయినప్పటికీ పన్నెండు శక్తివంతమైన రూపాల్లో ఈ విశ్వాన్ని పాలిస్తూ ఉంటుంది. ప్రతి రూపం ఒక తంత్ర రహస్యమే, ఒక శక్తియుత మార్గమే. ఈ పన్నెండు రూపాలను ధ్యానించడం ద్వారా మనస్సు, శరీరం, ఆత్మ పరిశుద్ధమవుతాయి. వారాహీ శరణం అనే మంత్రంతో ఆమె ఆశీస్సులు పొంది జీవితాన్ని వెలిగించుకోవచ్చు. వారాహీదేవి పన్నెండు రూపాలు. ఒకటి. స్వప్నవారాహి. ఈ రూపం మనసులోపలికి ప్రవేశించి సత్యాన్ని తెలియజేస్తుంది. ఇది అంతర్గత జ్ఞానాన్ని, అంతర్దృష్టిని ప్రసాదిస్తుంది. రెండు. ఉగ్రవారాహి. శత్రుభయాన్ని నాశనం చేసే శక్తివంతమైన రూపం ఇది. అరిషడ్వర్గాలను, బాహ్య శత్రువుల నుండి రక్షణను కోరుకునేవారికి ఈ రూపం ఆశ్రయం. మూడు. దండినీ వారాహి. కర్మఫలాలను వేగంగా ప్రసాదించే దేవత ఈమె. చేసే పనులకు త్వరితగతిన ఫలితాలు కలగడానికి ఈ రూపం అనుకూలం. నాలుగు. సింధూరవారాహి. రక్తవర్ణంతో అగ్నిశక్తిగా వెలుగొందే రూపమిది. ఈ రూపం ధైర్యాన్ని, తేజస్సును, శక్తిని ప్రసాదిస్తుంది. ఐదు. గుహ్యవారాహి. రహస్య విద్యలను, ఆధ్యాత్మిక సాధనలను సంరక్షించే శక్తి ఈ రూపంలో నిక్షిప్తమై ఉంది. ఆరు. వైదేశ్వరీ వారాహి. ఆరోగ్యానికి అధిదేవతగా ఈ రూపం పూజలందుకుంటుంది. శారీరక, మానసిక ఆరోగ్యాలను కాపాడే శక్తి ఈమెకు ఉంది. ఏడు. నిశాకాల వారాహి. అర్ధరాత్రి పూజలకు ప్రీతికరమైన రూపమిది. తంత్రసాధనలకు, ప్రత్యేక పూజలకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఎనిమిది. ధూమ్రవారాహి. అస్త్రశస్త్రాలతో యుద్ధంలో వెలిగే రూపమిది. దుష్టశక్తులను సంహరించి రక్షణ కల్పించే శక్తి ఈ రూపంలో ఉంటుంది. తొమ్మిది. ఖడ్గవారాహి. ఖడ్గాన్ని ధరించిన గరుడవాహిని ఈమె. శత్రువులపై విజయం సాధించడానికి, ఆటంకాలను తొలగించడానికి ఈ రూపం పూజింపబడుతుంది. పది. మహావారాహి. త్రిలోకాల రక్షకురాలు ఈమె. సమస్త సృష్టిని పరిరక్షించే శక్తి ఈ రూపంలో వ్యక్తమవుతుంది. పదకొండు. త్రిపురవారాహి. మూడు లోకాలను ఏకముగా చూసే తత్వాన్ని ప్రబోధించే రూపమిది. సకల జీవరాశులను సమదృష్టితో చూసే జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. పన్నెండు. కామేశ్వరీ వారాహి. ఆకర్షణ, ప్రేమ, శృంగారతత్వాలకు అధిదేవత ఈమె. సంబంధాలలో మాధుర్యాన్ని, సామరస్యాన్ని ప్రసాదించే శక్తి ఈ రూపంలో ఉంటుంది. ఈ పన్నెండు రూపాలను నిరంతరం ధ్యానించడం వల్ల భక్తులు ఆశీస్సులు పొంది జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. వారాహీ శరణం కోరిన వారికి జీవితం ప్రకాశవంతంగా మారుతుంది.